జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగం 85 ఉద్యోగ పర్వంలోని ధర్మాలు చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల వద్ద వారి యొక్క సందేశం తీసుకొని కురుసభకు రాయబారిగా సంధి చేయడానికి వెళుతున్నారు. ఈ సమయంలో చివరిగా పాండవులలో చివరివాడు సహదేవుడు అతని యొక్క సందేశం ఇస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతున్నాడు చిన్న బావను సహదేవుడిని, బావా సహదేవా, మీ అన్నలు చెప్పినటువంటి సందేశం వింటివి కదా, మరి నేను కురుసభకు సంధి కోసం వెళ్ళనున్నాను, నీ సంధి పలుకులు ఏమిటో చెప్పుము అని అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ సహదేవుడిని. సహదేవుడు కోపంగా ఉన్నాడు. అన్నల మాటలు అతను విశ్వసించలేదు. ఆహా ఆహా, ఏమి శ్రీకృష్ణ పరమాత్మ, ఏమి రాజకీయము, ఏమి సంధి ప్రయత్నాలు, మా అన్నలు చెప్పిన ప్రతిపాదనలు ఎంత రుచిగా ఉన్నవో కదా, ఆహా ఏమి ఈ ధర్మము, ఆహా అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు సహదేవుడు. మా అన్న ధర్మరాజు తరువాత మా ముగ్గురు అన్నలు ధర్మంగా సంధి చేయమని కోరుతున్నారు. ధర్మం ఎక్కడ ఉన్నది? ధర్మానికి తావున్నది ఎక్కడెక్కడైనా? వారు చెప్పిన మాటలకు నువ్వు ఊకొడుతున్నావు, ఇది ధర్మమా? లక్ష్మీనాథ శ్రీకృష్ణ, నీవు పలు దుష్ట రాక్షసులను సంహరించావు, ధర్మాన్ని స్థాపిస్తున్నావు. మరి ఇక్కడ ధర్మం ఉన్నదా? 13 ఏండ్ల వనవాసము అజ్ఞాతవాసం తరువాత మా రాజ్యభాగం మా పితృని ఆనాడు ఒప్పుకున్నారు కదా, మరి ఆ కౌరవరాజు మాకు అట్టి సూచన పంపించాడా? శాంతిగా ఉండమంటున్నాడు, అది ధర్మం ఆయనకి? మేము ధర్మంగా సంధికి ప్రతిపాదన పంపించాలనా? ఏమిటి ఈ ధర్మం బావా? మోసంతో జూదం ఆడి మాయాజూతంలో మమ్మల్ని ఓడించి మొదట మా భార్యను వివస్త్ర చేయడం చూశారు, వస్త్రాపహరణం చేశారు. ఆ అవమానం మర్చిపోతామా? మరలా ద్వితీయ మాయాద్యూతములో మా రాజ్యాన్ని అపహరించారు. 13 ఏండ్లు మేము వనవాస అజ్ఞాతవాసాల్లో కష్టాలతో అనుభవించి వచ్చాం. ఆ కష్టాలు మర్చిపోతారా? మర్చిపోమంటారా? పోనీ మర్చిపోతమే అనుకో, మరి మాకు పిలిచి ఆనాటి ఒప్పందం ప్రకారము మా రాజ్యం మాకు ఇచ్చారా? ఇవ్వలేదే. మీ సంధి మాటలు విని ఆ దుష్ట దుర్యోధనుడు మాకు కురు సామ్రాజ్యంలో సగభాగం ఇత్తుమని అనుకుంటున్నారా మా అన్నదమ్ములు మీరును? ఎన్నటికీ ఆ దుష్ట దుర్యోధనుడు అలా సంధికి ఒప్పుకోడు. వారు భిక్షగా మాకు కొన్ని గ్రామాలైనా చాలంటున్నాడు మా అన్న. అది ధర్మమేనా? వారు మాకు భిక్షగా ఇచ్చిన గ్రామాలతో మేము జీవించాలనా? మాకు అంత దుర్భర స్థితి వచ్చిందా?
ఎంత అధర్మము అంత అధర్మము బావా. బాగు బాగు, ఈ మాటలు బాగు, ఈ సంధి బాగున్నది. వారు మాకు ముష్టి వేస్తే ఆ ముష్టి మేము అనుభవిస్తూ 5 గ్రామాలతో బతకాలా? ఇదే నా క్షత్రియునికి కావలసిన ధర్మము? బావా చెప్తున్నాను విను. ఒకవేళ మాకు ఆ కురురాజు సగభాగము రాజ్యభాగము ఇవ్వడానికి నిరాకరించి 5 గ్రామాలు మాకు ఇచ్చిన సో ఆ 5 గ్రామాల్లో మేము వారి భిక్షగా భావించి జీవిస్తున్నా కూడా ఈ సంధి ఎంతో కాలము పొసగదు. వారు మహారాజ్యాన్ని అనుభవిస్తూ ఉండగా మేము సమాన వాటాదారులమైన మా ఐదుగురుము చిన్న చిన్న గ్రామాల్లో జీవించాలనా? ఇది ధర్మమా? ఏమి ధర్మమైన సంధి చేస్తున్నావు బావా? ఏమి ధర్మమైన సంధి అడుగుతున్నాడు మా అన్నయ్య? ఇది ధర్మమా? నువ్వేం చెప్పకపోతివే. ధర్మం ఉంటే ఆ కురురాజు ఇప్పటికే 13 ఏళ్ళు పూర్తయినది కనుక విజయవంతంగా పూర్తి చేసిన వారికి వారి సామ్రాజ్యాన్ని ఇచ్చేద్దాము అనే ఆలోచనతో ఉండి మాకు గౌరవంగా కబురు పంపించాలి. పంపించాడా? వచ్చాడు సంజయుడు. మీరు యుద్ధం ప్రయత్నాలు చేయకండి, శాంతిగా ఉండండి అని చెప్పాడు. కానీ మా రాజ్యభావం మాకు ఇస్తానని చెప్పలేదే ఆ కురురాజు. మరి ధర్మం ఎక్కడుంది బావా? ధర్మానికి ఎక్కడ అవకాశం ఉందో చెప్పండి. ధర్మం లేదు కదా. గనుక బావా, మాకు ఈ సంధి కంటే యుద్ధమే శరణ్యం. యుద్ధములో మా భుజ పరాక్రమములు చూపించి మా సామ్రాజ్యాన్ని మేము సంపాదించుకుంటాము. క్షత్రియునికి వీరత్వమే కదా రాజ్యాన్ని ఇస్తుంది. మా వీరత్వాన్ని చూపి మా రాజ్యాన్ని మేము సంపాదించుకుంటాం. ఈ సంధి మాటలు అవసరమా? రాజ్యం వీరభోజ్యం అనే విషయాన్ని మేము త్వరలోనే తెలుస్తాం బావా. సహదేవ బావా, నీ మాటలు బహుబాగుగా ఉన్నవి. కానీ నీ సందేశం ఏమిటి అక్కడ నేను చెప్పవలసిందో ఆ మాట కూడా చెప్పుము అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సరే బావా, నా మాటక ముఖ్యముగా ఆ దుష్ట దుర్యోధనుడికే చెప్పు. అన్నా దుర్యోధన, ఈ కురు సామ్రాజ్యం యావత్తు మా తండ్రి పాండురాజుది. మా పాండురాజు దయా దాక్షిణ్యం వల్ల మీ తండ్రి సింహాసనంపై కూర్చున్నాడు, తప్పు లేదు. నేడు ఈ కురు సామ్రాజ్యంలో సగభాగము మీ వాటాగా మీరు ఉంచుకోండి. మిగిలిన సగభాగం మాకు వాటాగా ధర్మంగా పంచి గౌరవంగా పిలిచి మాకు ఇవ్వండి. దుర్యోధన, మీ కుటిల జోదము వల్ల రెండుసార్లు మేము ఓడిపోతుంది. మీ మాయాజ్యోతము వల్ల మేము 13 ఏండ్లు వనవాస అజ్ఞాతవాసములులో చాలా కష్టాలు పడి అనుభవించి విజయవంతంగా పూర్తి చేశాం. గనుక ఆనాటి ఒప్పందం ప్రకారము మా కురు సామ్రాజ్యంలో సగభాగం మాకు ఇవ్వండి, లేదందువా నీ ఇష్టము, యుద్ధానికి సిద్ధము కమ్ము. మేము భీరువులము కాదు, యుద్ధంలోనే తేల్చుకుంటాం. యుద్ధంలో మీరు మా ధర్మజ భీమ అర్జున నకుల నా యొక్క బల పరాక్రమములు చవిచూదురు గాని మా సైన్యము మా పార్థుని ధనుష్టంకారములు మా భీమసేనుని గదాఘాతములు మీకు రుచిగా చూపించెదము. నీ టక్కు టమారపు విద్యలు యుద్ధంలో పనిచేయవు. మా పక్కన దేవుడు వాసుదేవుడు ఉన్నాడు. మాకు ధర్మము ఉన్నది, ధర్మము తప్పక గెలుస్తుంది. అక్కడ మీకు మా యొక్క బల పరాక్రమం చూపిస్తాం అని చెప్పు బావా. బావా శ్రీకృష్ణ, ఆ పాండవులు మాకు ధర్మంగా రావలసినటువంటి అర్ధరాజ్యాన్ని ఇచ్చితరా ఇచ్చితిరి, లేనిసో యుద్ధమే మాకు శరణ్యము, యుద్ధానికే సిద్ధము కమ్మని ఆ దుర్యోధనుడికి కూడా నా మాటగా చెప్పుము. ఇదే నా పలుకులు. వెంటనే శ్రీకృష్ణుని పక్కన ఉన్నటువంటి సాత్యకి మహావీరుడు, అర్జునుని యొక్క శిష్యుడు మాట్లాడుతున్నాడు. అన్న శ్రీకృష్ణ, సహదేవుడు ఒక వీరుడు క్షత్రియుడిలా మాట్లాడాడు, చాలా ధర్మంగా మాట్లాడాడు. వయసులో చిన్నవాడైనా ధర్మము తెలిసి ఒక క్షత్రియుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాడు. అన్నా శ్రీకృష్ణ, ఆ దుర్యోధనుడు అధర్మపరుడు, దుర్నీతిపరుడు. అతని మిత్రులు కర్ణుడు, శకుని కూడా దుర్నీతిపరులు. ఆ రాజు ధర్మము తెలియనివాడు. వారు ధర్మంగా సంధికి ఒప్పుకొనరు, ధర్మంగా సగభాగం వీరికి ఇవ్వరు. ఆ కురుసభలో ఉన్నటువంటి పెద్దల మాటలు ఆ దుర్యోధనుడు కానీ, కర్ణుడు కానీ, శకుని కానీ, చివరకు ఆ మహారాజు కానీ వినరు. గనుక మనం వెళ్ళి ఆ కౌరవ సభలో సంధి మాట్లాడడము నిష్ప్రయోజనము కదా. మహాత్మా శ్రీకృష్ణ పరమాత్మ సంతోష ఉత్సాహాలతో ఉన్న ఈ పాండవులకు యుద్ధమే శరణ్యము. వారిని అర్థించి 5 గ్రామాలు తీసుకునుట ఏమి ధర్మం? నిన్ననే చూశాం కదా ఆ సంజయునితో ఆ గుడ్డిరాజు పంపిన సందేశము. పాండవులారా, మీరు శాంతిగా ఉండండి, యుద్ధ ప్రయత్నాలు చేయకండి అని చెప్పాడే కానీ రండి మీ సామ్రాజ్యాన్ని మీరు తీసుకొని పరిపాలించుకోండి అని చెప్పాడా? ధర్మం లేదే. వారు మరి నీ సంధికి ఎలా ఒప్పుకుంటారు అన్నా? ఈ పాండవులు మహాబలవంతులు, ధర్మవర్తనులు, పాండురాజు కుమారులు.
మహారాజు కుమారులైన వీరు పరుల పంచను ఎలా ఉండమంటావన్నా? ఎలా ఈ సంధి పొసుగుతుంది? నాకు తెలిసి సంధి పొసగదు. ఈ మహావీరులు 5 గ్రామాలలో ఉండాలా? ఇది ఏమి ధర్మం అన్నా? అన్ని విధాల తరసి చూస్తే పాండవులకు ధర్మమే సరి అయినటువంటి చర్య. ఈ ధర్మం అంటే యుద్ధం. యుద్ధానికి వెళ్ళుట ఏ పాండవులకు సరి అయినటువంటి ధర్మము. క్షత్రియులకు భుజ పరాక్రమములే కదా రాజ్యాన్ని తెస్తాయి. రాజ్యం అంటే బలవంతులకు, అందులోన క్షత్రియులకు రాజ్య భోజ్యం. బలము ఉన్నవాడే కదా రాజ్యం పరిపాలించవలను. అయినను వీరు ధర్మంగా ఆ కురు సామ్రాజ్యంలో సగభాగానికి అర్హులు. అయినను వారు ఇవ్వ నిరాకరిస్తున్నారు. ఇచ్చేవారైతే పాటికే పంపించేవారు కదా కబురు. మరి సంజయుడు చెప్పలేదు కదా, ధర్మము లేదు కనుక పాండవులకు యుద్ధమే ధర్మము అని నా అభిప్రాయము అన్నా. సోదర సాత్యకి, మనము ధర్మరాజు, భీమ, అర్జున, నకుల సందేశము విన్నాము. నేడు సహదేవుడు సందేశము విన్నాము. నీవు చెప్పు మాట కూడా ధర్మబద్ధంగా ఉన్నది. అయినను మనం ధర్మబద్ధంగా సంధికి ప్రయత్నిద్దాం. దైవాధీనము, జరగవలసింది జరగక తప్పదు కదా అని తమ్ముడితో అనునయంగా మాట్లాడాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.